ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని దస్తావేజు లేఖర్లు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. స్లాట్ బుకింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం సబ్ రిజిస్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. స్లాట్ బుక్ చేసుకుని చలానా చెల్లించిన తర్వాత సర్వర్ పనిచేయక చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాపోయారు. ఈ కొత్త విధానాల వల్ల ఎన్నో ఏళ్లుగా రిజిస్ట్రేషన్లపై ఆధారపడి జీవనం సాగిస్తున్న తమపై ఆర్థిక భారం పడి మా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే. స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, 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 జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే. స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే, జరగాలి ఇంటి నంబర్లపై రిజిస్ట్రేషన్ వెంటనే. స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు, స్లాట్ బుకింగ్ వద్దు. మేము దాదాపు గత కొన్ని ఏళ్ల నుంచి దస్తావేజు లేఖల అందరం ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఆఫీస్ మీద ఆధారపడి మా కుటుంబాలను జీవిస్తున్నాయి. ఈ మధ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్లాట్ బుకింగ్ విధానం వల్ల ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్లు కాక ఆ స్లాట్ బుక్ చేసుకుని ఆ సర్వర్ పనిచేయక ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత కట్టిన చలానా వెనక్కి రాక చాలా ఇబ్బందులు పడి ప్రజలందరూ చాలా అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా మాకు గతను ఎప్పటి నుంచో కూడా ఇంటి నెంబర్లపై రిజిస్ట్రేషన్ జరుగుతూ వచ్చేవి. ఈ మధ్య ఇంటి నెంబర్లపై రిజిస్ట్రేషన్లు కానీ ఆస్తి పంపకాలు జరిగినప్పుడు పార్టీషన్ డీళ్లు కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో జరగకపోవడం వల్ల అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి ఎవరు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రాకుండా ఉండటం వల్ల మా యొక్క జీవనోపాధి దెబ్బతినే విధంగా ఉంది. కావున దయ ఉంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క స్లాట్ బుక్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే మాకు రిజిస్ట్రేషన్లు కనుక జరిగే విధానంగా చూస్తే మీ అందరం కూడా చాలా ఉపాధి కలిగి ఉంటామని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాము.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్లాట్ విధానం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా మాకు యథావిధిగా జరిగే రిజిస్ట్రేషన్లు ఈ స్లాట్లో స్లాట్ రాకపోవడం వల్ల, స్లాట్స్ బుక్ చేసే సమయంలో సర్వర్ డౌన్ అవ్వడం వల్ల కట్టిన చలాన్లు వెనక్కి వెళ్ళిపోయి ఆ డబ్బులు తిరిగి రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. స్లాట్ విధానంలో కూడా ఇంటి నెంబర్లతో రిజిస్ట్రేషన్ లేక జనాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు సంబంధించిన స్థిరాస్తులను అమ్ముకోలేని స్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ స్లాట్ విధానంలో అన్ని సక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగే విధానంగా జరిగేటట్టయితే స్లాట్ విధానం కొనసాగించండి. లేని ఎడల పాత పద్ధతిలోనే ప్రతి డాక్యుమెంట్, ప్రతి ఇంటికి స్థలం సంబంధించిన, ఇంటి నెంబర్ సంబంధించిన ప్రతి రిజిస్ట్రేషన్ జరగాలి. జరగడం వల్లనే మా పిల్లల చదువులకు కానీ, మా పిల్లల కుటుంబ పిల్లల పెళ్లిళ్ళకు కానీ, మాకు హాస్పిటల్ వైద్య ఖర్చులకు కానీ మా మేము మా స్థలం అమ్ముకొని పోయే పోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి పాత ఈ స్లాట్ విధానం రద్దు చేస్తూ పాత విధానంలో ప్రతి డాక్యుమెంట్, ప్రతి పౌరుడికి ఈ ప్రభుత్వం చెప్పిన నినాదం ఏంటంటే మీకు అన్ని విధాలుగా మేము సహకరిస్తాం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వం అని వచ్చిన ఈ ప్రభుత్వంలో ప్రతి సామాన్యుడు ఇబ్బంది పడే విధంగా ఈ విధానాలు తీసుకురావడం వల్ల ప్రతి పేదవాడు, ప్రతి మధ్యతరగతి వాడు చాలా ఇబ్బందులకు గురవుతున్నాడు. కనుక గౌరవనీయులైన శ్రీనివాస్ రెడ్డి గారు, మన రెవెన్యూ శాఖ మంత్రి గారు దీనిపై దృష్టి పెట్టి స్లాట్ పెట్టినా స్లాట్ లేకపోయినా పాత విధానంలో అన్ని డాక్యుమెంట్లు, అన్ని స్థిరాస్తులు అమ్మకాలు, కొనుగోలు జరిగేలాగా నిర్ణయం తీసుకొని అందరికీ న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మీకు విన్నపించుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat road, Rajamahendravaram.